హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం అండి. అల్లం చట్నీ చేస్తున్న దేవుడి ఏంటి చెట్లు పుట్టలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అదే అండి, మా పెద్దోడు ఎప్పుడూనండి 4 అల్లం ముక్కలు తెచ్చిపెట్టాడండి. మా పెద్ద అబ్బాయి తెచ్చిపెడితే ఒక ముక్క వాడుకునండి, 3 ముక్కలు కప్పెట్టానండి. కప్పెడితేనండి అయ్యమ్మో ఇంతంత పొడుగు ముక్కలు అయిపోయినాయండి బాబు. ఏం చేయాలి, అల్లం చట్నీ కావాలి కదండి, అందుకు 2 ముక్కలు తవ్వుకునండి, 2 ముక్కలు తీసుకుంటున్నానండి. ఎవరన్నా అయితే కొద్దిగా 4 ముక్కలు తీసుకుని కొద్దిగా ఘాటుగా చేసుకోవచ్చండి. నేనైతే అంత ఘాటుగా చేసుకోనండి, ఏదండి కారం తక్కువ తింటానండి. అందుకోసం అండి 2 ముక్కలు తీసుకుంటానండి. మా అత్తగారండి, మాదే మా సూర్యకాంతం గారి చట్నీ అండి తింటేనండి అసలు ఎవరు వదిలిపెట్టేవారు కాదండి. ఏంటంటే లారీ వాళ్ళండి ఎన్ని కొట్లు ఉండేయండి ఎదర. ఆ కొట్లు కాడ ఆగకుండా మా కొట్టు దగ్గర ఆగేవారండి వచ్చి. ఏంటి ఇలా ఆగిపోతున్నారు, 6, 6:30కి లారీలు ఆగిపోతున్నాయి ఏంటి అని నేనేమో అప్పటికి లేచేదాన్ని కాదండి, 5:30 అయినా లేచేదాన్ని కాదు. తిడతా ఉండేదండి నన్ను. చట్నీ వేయలేదు, లేగలేదు, చట్నీ వేయలేదు, ఎప్పుడు వస్తుంది అని తిడతా ఉండేదండి. అల్లం ముక్క శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత అండి ముక్కలు కోసుకోవాలండి శుభ్రంగా. సేమ్ మా అత్తగారు చేసినట్టే చెప్తున్నానండి మీకు. అవసరమైతే మీరు కూడా చేసుకోండి. కాకపోతేనండి ఇది వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే కదండి అర్థమవుతుంది మీకు. చట్నీ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి, అసలు వదిలిపెట్టరండి. ఇడ్లీలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, అట్టులోకైనా, గారెలోకైతే ఇంకా చాలా చాలా బాగుంటుందండి ఇది. అదిగోండి అలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకునండి. అల్లం ముక్కలండి కొద్దిగా బోలంత చింతపండు, ధనియాలు 4 స్పూన్లు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, బెల్లం, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ కావాల్సినవి అండి. దీంట్లో ఏది లోటు వచ్చినా పెద్ద బాగోదండి. ముందుగానండి అల్లం ముక్కలు శుభ్రంగా ఎర్రగా వాసన వచ్చేలా వేయించేసుకోవాలండి. అల్లం ముక్కలు టైం పడద్దండి. శనగపప్పు ఇవి అయితే టైం పట్టవు కానండి, అల్లం ముక్కలు మాత్రం టైం పడుద్దండి. ఎర్రగా వాసన వచ్చేదాకా వేయించుకోవాలండి అల్లం ముక్కలు. అప్పుడు వేయించుకున్న తర్వాత అండి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేయించుకునండి, జీలకర్ర అది వేసి శుభ్రంగా వేయాలి, వేపుకోవాలండి. కాకపోతే అండి ఎల్లుల్లిపాయలు వేసండి, ఎండుమిరగాయలు వేసి శుభ్రంగా వేపాలండి, దోరగా వేపాలి.
దోరగా వేపుకున్న తర్వాత అండి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. బాగా పుల్లగా అంత బాగుంటుందండి. క్వాలిటీగా చేసుకోవాలండి ఏదైనా చేసుకుంటే. ఆ క్వాలిటీ గురించే కావాలండి. మా వీధిలోను ఆగిపోయేవారండి, ఎంత టిఫిన్ వేసినా తినేసేవారండి. చట్నీ ఉండేది కాదండి. అది కూడా శుభ్రంగా మిక్సీలో వేసుకునండి, శుభ్రంగా పెట్టేసుకోవాలండి. ఫస్ట్నే వేసుకోకూడదండి నీళ్ళు, తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకునండి, ఇది కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు వేసుకునండి మిక్సీ పట్టేయాలండి. కొద్దిగా చింతపండు అంటే గింజలు ఉంటాయి కదండి, గింజలు మాత్రం తీసేయాలండి. ఓయ్, గింజలు ఉన్నాయనుకోండి మిక్సీలు గ్రైండర్లు పోతాయండి, గింజలు మాత్రం తీసేయాలండి. అది వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు చుక్క వేసుకునండి, మిక్సీ గట్టిగా పెట్టేసామనుకోండి మెత్తగాను, అది అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి అల్లం చట్నీ. మా సూర్యకాంతం గారు అల్లం చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదండి. నేనైతే వేస్తున్నానండి. కొద్దిగా మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపు వేసానండి. వేసిన తర్వాత అండి మా పిల్లోడికండి గారెలు వేయమన్నాడండి మా చిన్న అబ్బాయి అండి. గారెలు వేసండి, గారెలు అల్లం చట్నీ వేసుకుని తింటే ఉంటుందండి మరి. అయ్య బాబాయ్, ఎక్కడికో వెళ్ళిపోతామండి. గారెలు అల్లం చట్నీ బాగుంటుందండి మరి. అలా తింటేనే ఉంటుందండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి, గారెలు రెడీ అయిపోయినాయండి. మా అబ్బాయికి పెడతామే ఉందండి, అదిగో పెడుతున్నానండి. అమ్మ లూజ్ చట్నీ చెయ్యమ్మా అన్నాడండి. అల్లం చట్నీ కొద్ది లూజ్ చట్నీ చేశానండి, అలాగే కొద్ది గట్టి చట్నీ చేశాను. అల్లం చట్నీలో గారెలు వేసుకుని తింటే సూపర్గా ఉంటాయండి.